తమ తమ ఓటు హక్కు వినియోగించుకున్న ఉమ్మడి ప్రకాశం జిల్లా టీడీపీ అభ్యర్థులు కనిగిరి ప్రభుత్వ హైస్కూల్లో కుమార్తె ఊహాశ్రీతో కలిసి ఓటు వేసిన టీడీపీ అభ్యర్థి ఉగ్ర నరసింహారెడ్డి తమ కుటుంబ సభ్యులతో కలిసి బడేవారిపాలెంలో ఓటు హక్కు వినియోగించుకున్న కందుకూరు టీడీపీ అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావు, టంగుటూరు మండలం తూర్పు నాయుడుపాలెంలో ఓటు హక్కు వినియోగించుకున్న కొండపి ఎమ్మెల్యే టీడీపీ అభ్యర్థి బాల వీరాంజనేయ స్వామి కుమారుడు దివ్యేష్.
ఈ పండుగ సీజన్లో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తో సాంప్రదాయబద్ధంగా వేడుకలు జరుపుకోండి. బంగారు ఆభరణాల తరుగు ఛార్జీలపై 25% వరకు తగ్గింపు. ప్రెషియా ఎరా స్టడెడ్ ఆభరణాల తరుగు ఛార్జీలపై ఫ్లాట్ 25% తగ్గింపు మరియు వజ్రాల విలువపై 25% వరకు తగ్గింపు పొందండి. అడ్వాన్స్ బుకింగ్ ద్వారా మీ ఆభరణాలు బుక్ చేసుకోండి మరియు బుక్ చేసినప్పటి బంగారం ధర లేదా తీసుకునే రోజు ధర రెండింటిలో ఏది తక్కువైతే ఆ ధరను చెల్లించి ఆభరణాలు పొందండి. అంతేకాకుండా ఉచితంగా వెండి నాణెం ఇంటికి తీసుకెళ్ళండి. ఈ అక్షయ తృతీయ మీ మనసులో అంతులేని ఆనందాలను నింపేలా చేసుకోండి. త్వరపడండి, ఈ ఆఫర్ మే 12వ తేదీతో ముగుస్తుంది.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.